మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం పదవ శ్లోకం. వీతరాగ భయక్రోధా మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, అనురాగము, భయము, క్రోధము విడిచిన వారు, నాయందే మనస్సు లగ్నం చేసిన వారు, నన్నే ఆశ్రయించిన వారు అయినట్టి అనేక మంది జ్ఞాన తపస్సునాచరించి పవిత్రులై నా స్వరూపమును మోక్షాన్ని పొందారు అంటూ ఉన్నాడు. ఇక్కడ జ్ఞాన తపస్సు అనేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి ఒక మార్గాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. ఎలా అయితే నీటి చేత మన శరీరంపై ఉండే మలినాల్ని శుభ్రం చేసుకుంటామో, అలా జన్మ జన్మలుగా వచ్చినటువంటి పాప పంకిలాన్ని ఈ జ్ఞాన తపస్సు చేత శుద్ధం చేసుకోవచ్చు. అయితే జ్ఞాన తపస్సు అంటే ఏమిటి, ఎలా చేయాలి? వీతరాగ భయక్రోధాః, అనురాగము, భయము, క్రోధాన్ని విసర్జించాలి. ఎప్పుడైతే వస్తువులపైన వ్యక్తులపైన మనం మమకారం పెంచుకుంటామో, ఆ వ్యక్తులు లేదా వస్తువులు మనకు దూరం అవుతారేమో అనేటటువంటి భయం కలుగుతుంది. అలా దూరం చేసే పరిస్థితులపైన వ్యక్తులపైన ద్వేషం కలుగుతుంది. ఉదాహరణకి మనం అత్తాకోడళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ అకారణ వైరానికి ఒక కారణంగా ఈ మమకారాన్ని చెప్పుకోవచ్చు. ప్రతి తల్లి తన పేగు తెంచుకొని పుట్టినటువంటి కొడుకు పైన ఎంతో మమకారాన్ని, ప్రేమను కలిగి ఉంటుంది. పాతికేళ్ల ఆ ప్రేమ పెళ్ళైన వెంటనే ఎక్కడ తన కోడలు వశమైపోతాడో కొడుకు అనేటటువంటి ఆ భావన వల్ల ఆమెలో భయం కలుగుతుంది. అలా కొడుకు దూరం అవ్వడానికి కారణం ఎదురుగా కోడలు కనిపిస్తోంది కాబట్టి కోడలు పైన అకారణమైనటువంటి ద్వేషాన్ని ప్రదర్శిస్తుంది. మనోమాలిన్యానికి కారణభూతమైనటువంటి మమకారాన్ని, భయాన్ని, క్రోధాన్ని సంపూర్ణంగా విసర్జించాలి. ఆ వాసనాక్షయం జరగాలి. మన్మయాహ, త్రిగుణాతీతుడైనటువంటి ఆ పరమాత్ముని చింతన చేయాలి. ఆ పరమాత్ముడిపై మనస్సు లగ్నం చేయాలి. భగవత్ చింతన కలిగి ఉండటం. ప్రబోధ సుధాకరంలో జగద్గురు శంకరాచార్య అంటారు, శుద్ధయతి నాంతరాత్మ కృష్ణ పదాంభోజ భక్త్యమృతే అని. శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందాలయందు భక్తితో నిమగ్నం అవ్వకుండా మనస్సు పరిశుద్ధం కాదు. కాబట్టి భగవత్ చింతన కలిగి ఉండాలి. మాముపాశ్రితాహ, ఆ భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అంటూ శరణాగతితో ఆ భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఇలా చేయడమే జ్ఞాన తపస్సు. ఇలాంటి తపస్సును గతంలో అనేక మంది చేశారు. ఫలితం ఏంటి? పూతాహ, వారి యొక్క హృదయం శుద్ధమవుతుంది. అరవిందులు you must keep the temple of the heart clean if you wish to install there in the living presence అంటారు. భగవంతుణ్ణి నీ హృదయాలయంలో ప్రతిష్ఠించాలనుకుంటే మొదట హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. అలా జ్ఞాన తపస్సు వల్ల హృదయం పరిశుద్ధమవుతుంది. తత్ఫలితంగా మద్భావమాగతాహ, నా స్వరూపాన్ని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరి భగవంతుణ్ణి ఆశ్రయించడం వల్లనే భగవంతుణ్ణి పొందొచ్చు, మోక్షాన్ని పొందొచ్చు. అనేక మంది భక్తులు ఇలా ఆయన్ని పొందారు. అలాంటి భక్తుల చరిత్రను తెలియజేసేదే శ్రీమద్భాగవతం. భగవంతుడు కేవలం మానవులకే కాదు, సృష్టిలోని సకల ప్రాణులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు భక్తిని కలిగి ఉంటే. అందుకు అద్భుతమైన తార్కాణం గజేంద్ర మోక్షం. ఏనుగు దాహంతో కొలనులోకి వెళ్ళడం, ఆ సరస్సులో ఉండేటటువంటి మొసలి ఆ గజరాజు యొక్క పాదాన్ని పట్టుకోవడం, ఆ మొసలి పట్టు నుంచి విడిపించుకోవటం కోసం తన శక్తినంతా ఉపయోగించి వెయ్యేళ్ళు పోరాడుతుంది.
అయినప్పటికీ మొసలి పట్టు నుంచి తప్పించుకోలేదు. అప్పుడు తన శక్తి ఉడికిన తర్వాత పరమాత్ముడు గుర్తొస్తాడు. Yevvaniche janinchu జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్ అంటూ గజరాజు ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తాడు. ఈ జగత్తంతా ఎవని వల్ల పుడుతోందో, ఎవని లోపల ఉంటుందో, ఎవనిలో లీనమై లయమైపోతుందో, ఎవరు పరమాత్ముడో, ఎవరు ఈ విశ్వానికి మూల కారణమో, ఎవనికి పుట్టుక పెరుగుదల వికాసము ఉండవో, ఎవరు అన్నీ తానై ఉంటాడో, తనంతట తానుగా ఎవడు పుడతాడో ప్రభువైన ఆ విశ్వనియామకుణ్ణి శరణు కోరతాను అని ప్రార్థించింది. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన నలోకంబగు పెంజీకటి కౌవల ఎవ్వండే కాకృతి వెలుగున్ అతనినే సేవింతున్. ఈ లోకాలు, లోకపాలకులు, లోకాలలో ఉండేవారు అందరూ నశించిన తరువాత కూడా లోకరహితమై కారు చీకట్ల కావల అఖండ తేజోరూపంగా నిత్యం ఎవరు ప్రకాశిస్తూ ఉంటారో ఆ పరమాత్మను నేను ప్రార్థిస్తాను. ఇలా ప్రార్థించినంత మాత్రాన భగవంతుడు ప్రత్యక్షం కాలేదు. అప్పుడు ఆ భగవంతుడిపైనే సందేహం కూడా కలిగింది గజరాజుకు. కలడందురు దీనుల యెడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో. దీనులను కాపాడటానికి భగవంతుడెప్పుడు సిద్ధంగా ఉంటాడంటారే, ఉత్తమ యోగుల సమీపంలో నిరంతరం ఉంటాడని అంటారే, అన్ని దిశల్లోనూ ఉంటాడంటారే, అలా ఉన్నాడు ఉన్నాడు అని చెప్పబడుతున్నవాడు నిజంగా ఉన్నాడో లేడో అనే సందేహం వచ్చింది. ఆ సందేహం తొలగిన తర్వాతనే భగవంతుణ్ణి మళ్ళీ ఇలా ప్రార్థించింది. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంఠావుల్దప్పెన్ మూర్ఛవచ్చన్ తను ఉండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతపరం బెరుగా మన్నింపందవున్.
దీను నిన్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మకా. భగవంతుడా, ఇక నా దేహంలో ఏ శక్తి లేదు, ధైర్యం సన్నగిల్లిపోయింది, పంచప్రాణాలు సడలిపోతున్నాయి, మూర్ఛస్తోంది, శరీరం డస్సిపోయింది, బాగా అలసిపోయా, ఇక నీవు తప్ప మరో దిక్కు నాకు లేదు, ఈ దీనుని క్షమించి ఆదుకో దేవాదిదేవా, రావయ్యా, కోరిన వరాలిచ్చే దొరా, రక్షించవయ్యా, కాపాడవయ్యా అంటూ ప్రార్థించింది. శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడప్పుడు? అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబు దాపల మందారవనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోది యగుణాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభియై. ఆ సమయంలో ఎక్కడో వైకుంఠంలో అంతఃపురంలో ప్రధానమైన మేడ ఎడమ పక్కన ఉన్న మందారవనంలోని అమృత సరస్సున్న ప్రాంతంలో చంద్రకాంత శిలల అరుగుపై కలువలతో కూర్చిన పాన్పు మీద లక్ష్మీదేవితో వినోదిస్తూ ఉండగా భయంతో స్వాధీనం తప్పిపోయిన గజేంద్రుడు కాపాడు కాపాడు అని మొరపెట్టగానే ఆ మొర విని ఆ గజరాజును కాపాడటానికి ఉత్సాహంతో వేగంతో ఎలా బయలుదేరాడు? సిరికింజెప్పడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతింబన్నింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై. గజరాజు ప్రాణాలను కాపాడాలన్న ఉత్సాహంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఒక్క మాట చెప్పడు. శంఖచక్రాలను ధరించలేదు, సేవకులెవరినీ పిలవలేదు, గరుత్మంతుణ్ణి సిద్ధం కమ్మనలేదు, చెవిలోని తామర దుద్దుల దాకా జారిన జుట్టు ముడిని చక్కదిద్దుకోలేదు, ప్రణయ కలహములో పట్టుకున్న లక్ష్మీదేవి పైట కొమ్మును కూడా వదిలిపెట్టలేదు. అలా భక్తుని మొర విన్నటువంటి ఆ శ్రీహరి పరుగు పరుగున వచ్చి ఆ మొసలిని సంహరించి గజరాజును కాపాడాడు. గజరాజుకు మోక్షాన్ని ప్రసాదించాడు. మిత్రులారా, ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.